హాయ్.
ఇప్పుడు ఏపీలో రాబోయే 3 నెలల్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, నెక్స్ట్ ఎవరు సీఎం అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్.
ఎందుకు జగన్ అనుకుంటున్నారు?
ఎందుకు జగన్ అంటే సంక్షేమ పథకాలు అన్నీ బిలో పావర్టీ లైన్ పూర్ పీపుల్స్కి అందుతున్నాయి కాబట్టి.
అంటే తను ఇచ్చే సంక్షేమ పథకాలు అందరికీ అందట్లేవు అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
మీరా అందరు ఎవరున్నారు?
చాలా మంది నాకు చెప్పిన వాళ్ళలో సగం మంది అదే చెప్తున్నారు.
ఓకే, నాకు తెలిసి ఎవరు లేరు.
అక్కడ ఏపీలో మనకి
ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి అది డిసైడ్ చేస్తారు.
ఏపీలో ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయి అనుకోవచ్చు?
ఈసారి చాలా టఫ్గా ఉంటుంది.
అభివృద్ధి అనేది ఎలా ఉంది?
యాక్చువల్లీ డివైడ్ అయ్యి 5 ఇయర్స్ అయ్యి, ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయ్యి కాబట్టి ఇప్పటికిప్పుడే అది డెవలప్ అవ్వడం కష్టం, కొంచెం టైం పట్టింది. మన హైదరాబాద్ అయినా కానీ ఆల్మోస్ట్ 50 ఇయర్స్ పట్టింది డెవలప్ అవ్వడానికి.
IT sector నుంచి చూసుకున్నట్టయితే గుడివాడ అమర్నాథ్ IT sector నుంచి ఎంతవరకు పెట్టుబడులు తీసుకొచ్చారు?
అందులో ఒకటి ఫెయిల్ అయ్యారు IT విషయం.
అంటే ఇప్పుడు టూరిజం శాఖగా రోజా గారు కూడా ముందున్నారు కదా, మరి రోజా గారు ఏ విధమైన
యాక్చువల్లీ ఒక సెట్ ఆఫ్ మినిస్టర్స్ అనే వాళ్ళు యూజ్లెస్, కానీ జగన్ గారు కాదు. జగన్
అంటే రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే అంబాటి రాయుడు గారు నేను పొలిటికల్గా దూరంగా ఉంటాను అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇదే రోజున టీడీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. సో అలా జాయిన్ అవ్వడం వల్ల పార్టీకి మరి మైనస్లు ఉంటాయి?
పార్టీ కాదు, అతను సెల్ఫ్ యూజెస్ బేస్ చేసుకొని వెళ్ళాడని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పొత్తులో రావడం జరిగింది కదా జనసేన అండ్ టీడీపీ, అలా పొత్తులో వస్తే ఎవరికి అధికారం చేపడుతుంది?
డెఫినెట్గా జగన్కే.
కాంగ్రెస్ కూడా కొన్ని రోజుల్లో కలిసే అవకాశం ఉంది, పొత్తులోకి వస్తుంది అని అంటున్నారు. మరి ముగ్గురు కలిసి వస్తే మరి జగన్ పరిస్థితి?
ఎంతమంది వచ్చి అదే ఒక డైలాగ్ ఉంది కదా, మేము సింహం సింగిల్గా వస్తుందని అంతే.
సో అలా అంటారు. అండ్ ఇప్పుడు జగన్ లాస్ట్ టైం చూసుకున్నట్టయితే 151 సీట్స్ వచ్చాయి. ఇప్పుడు 175, why not 175 అని చాలా ధీమాగా చెప్తున్నారు. సో 175 వస్తాయా?
అది డెఫినెట్గా వాళ్ళ కేడర్కి కాన్ఫిడెన్స్ ఇవ్వాలని అలా చెప్తాడు. బట్ అయితే సీట్స్ తక్కువ అవుతాయేమో కానీ డెఫినెట్గా సీఎం అవుతుంది.